హలో అందరికీ, మోతీచూర్ లడ్డూని ఇంత సింపుల్ ప్రాసెస్లో ఎవ్వరూ చూపించి ఉండరు ఇంతవరకు. ఒక్కసారి మీరు ఫుల్ వీడియో చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు ఈ రెసిపీని, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు నేను శనగపిండిని యాడ్ చేసుకున్నాను. శనగపిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. విస్కర్తో అయినా స్పూన్తో అయినా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోండి. అప్పటి వరకు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ముందుగా శనగపిండిని లిక్విడ్ లాగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని మెల్లగా స్పూన్తో ఇలా దోశలాగా ఒక్కొక్కటిగా వేసుకోండి. నేను తీసుకున్న ప్యాన్కి మూడు పడతాయి. ఇక్కడ మీకు ఇంకా పెద్దది తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది కాబట్టి మీ దగ్గర ఉంటే ఇంకా పెద్దది కూడా తీసుకొని అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు వేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. మనం మోతిచూర్ లడ్డూకి మనం ఇక్కడ దీని శనగపిండిని ఎంత మంచిగా వేయించుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. మాడిపోనివ్వకూడదు, అలాగని మొత్తం లోపల వరకు కుక్ అయ్యేలాగా మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇంకా మిగిలిన అంత పిండితో వేసేసుకోండి. అన్నిటినీ మాడనివ్వకుండా మంచిగా లోపలి వరకు వేగనిచ్చుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది motichur laddu. మనకి ప్రాసెస్ ఎక్కువగా ఏదైనా ఉంటుంది అంటే ఇలా వేయించుకోవడమే. ఇంకా మొత్తం వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. కింద టిష్యూ పేపర్ కానీ అలాగే పేపర్ కానీ వేయడం వల్ల ఆయిల్ని పీల్ చేసుకుంటుంది. మొత్తాన్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. కూల్ అయిన ఈ అప్పాలని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా కాస్తంత బరకగానే ఉండనివ్వండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇంత బరకగా ఉండాలి ఖచ్చితంగా. ఇంకా ఇది పక్కన పెట్టుకోండి. ఇది కాస్త చల్లార్ చల్లారుతుంది. అలాగే అదే ప్యాన్లోకి మనం తీసుకున్న ఆయిల్ని మొత్తం సపరేట్ చేసుకొని అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు షుగర్, అలాగే హాఫ్ కప్ కంటే కాస్తన్ని ఎక్కువ వాటర్ని యాడ్ చేసి కరగనివ్వండి. అందులోకి నేను ఒక మిక్సీ జార్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని వేసుకొని రెండు మూడు యాలకుల్ని యాడ్ చేసి మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి. ఏ స్వీట్లోకైనా కాస్తంత సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇంత లేత తీగ పాకం వచ్చేంత వరకు మరగనివ్వండి. ఇలా మనం చేత్తో చూస్తున్నట్టయితే అంటుకుపోవాలి చేతికి, ఇది కరెక్ట్. ఇంకా ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని మిస్ చేయొచ్చు. మొత్తాన్ని మంచిగా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా బరకగా శనగపిండిని, ఇది మనం ఇందులోకి వేసి ఒక వన్ మినిట్ పాటు వేగనిచ్చామంటే ఇంకా మనకి motichur laddu అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మంచిగా ఒక వన్ మినిట్ వేగనిచ్చి మనం సైడ్కి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారుతూ ఉండగా మనం కాస్తంత గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్ని చుట్టుకున్నామంటే మీకు కావాల్సిన సైజులో లడ్డూల్ని చుట్టుకోవచ్చు. ఇప్పుడు రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, మీ అన్నలకి తమ్ముళ్ళకి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి, సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. నేను ఇందులోకి కాస్తన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాస్తంత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ మోతిచూర్ లడ్డూని చేసుకోవాలి. మరి వేడిగా ఉన్నా చేయడం కష్టమైపోతుంది కాబట్టి చేతికి అతుక్కపోతుంది అనుకుంటే కాస్తంత నెయ్యిని అంటించుకొని ఉండల్లాగా చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అన్నీ అలాగే చేసి పక్కన పెట్టుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో పిస్తా యాడ్ చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఇప్పుడు వచ్చే పండగలకి చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి రెసిపీస్తో ప్రతిరోజు మీ ముందుకి వస్తూనే ఉంటాను. Thanks for watching.